Hello viewers, welcome back to my channel. How are you all? I'm very fine. ఈరోజు ఈ వీడియోలో నేను యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్గా పడే కష్టాలు ప్లస్ అందులో నుంచి నేను వెతుక్కునే సంతోషాల గురించి మీతో డిస్కస్ చేయబోతున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఇలా చూపిస్తున్నాను ఏంటంటే, ముందు రోజు నైట్ నేను పెసరపప్పు నానబెట్టానండి పొద్దున పెసరట్టు కోసం. తర్వాత పొద్దుటే నేను లేచి చూసేసరికి స్టవ్ క్లీనింగ్ అతను వచ్చి స్టవ్ తీసుకొని బయట పెట్టేసి క్లీన్ చేస్తున్నాడు. ఇక ఇంతలో నేను ఫ్రెషప్ అయిపోయి స్వామికి పూజ చేసుకొద్దామని వెళ్ళిపోయాను. ఫ్రెషప్ అయ్యి పూజ అయిపోయింది. ఇక కిచెన్లోకి వచ్చేసరికి స్టవ్ యథాస్థానంలో ఉంది. డ్యూటీకి కూడా వెళ్ళాలి కాబట్టి తొందర తొందరగా రెడీ అయిపోయి ఒకేసారి వచ్చేసానండి. పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండూ బ్యాలెన్స్ చేయాలంటే నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ ఏంటంటే, ముందుగా ప్లానింగ్ అండి. ప్లానింగ్ ఉంటే మన వర్క్ అంతా కూడా ఈజీగా ప్రిన్సిపల్డ్గా అయిపోతుంది. తర్జన భర్జన పడాల్సిన అవసరం అస్సలు లేదు. అలాగే మనము పడే కష్టాల్లో సంతోషాన్ని వెతికి తీసుకోవాలి. మనం మన కోసం పనిచేసుకుంటున్నాం, మనం మన పిల్లల కోసం పనిచేస్తున్నాం, మనం మన హస్బెండ్ కోసం పనిచేస్తున్నాం. ఇలా అనుకున్నాం అనుకోండి, మనకు ఆ కష్టం తెలీదు. ఎప్పుడన్నా ఫ్రస్ట్రేషన్స్ వస్తూ ఉంటాయి. నాకు కూడా అప్పుడప్పుడు ఫ్రస్ట్రేషన్స్ వస్తుంది. ఏంటి ఎప్పుడు పని పని పని, ఇంట్లో పని చేయాలి, బయట పోయి పని చేయాలని. కానీ తప్పదు కదండి, this is the life. ఇది మన లైఫ్, మన కోసం మనం పని చేసుకుంటున్నాం కాబట్టి దాని గురించి అంతగా బాధపడిన అవసరం లేదు. నేనైతే వంట మనిషిని అస్సలు పెట్టుకోనండి. నాకు ముందు నుంచి కూడా అలవాట్లేదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా మా వారు కానీ మా పిల్లలు కానీ బయట వంట మనిషి చేసే వంటలు వాళ్ళు తినరు. వాళ్ళతో పాటు వేగడం నాకు కూడా కష్టం. ఎందుకంటే వాళ్ళకు వంట నేర్పించాలి, మనం ఎలా తింటామో అలాంటివన్నీ నేర్పించాలి. వాళ్ళు ఒకరోజు బాగా చేస్తే ఇంకో రోజు బాగా చెయ్యరు. ఆ చెయ్యని రోజు మనకు కోపం వస్తుంది. సో ఇవన్నీ ఎందుకండి, కాస్త ప్లానింగ్ పెట్టుకొని మనం టైం మేనేజ్ చేసుకున్నామంటే కుకింగ్ చాలా ఈజీ అండి. కాకపోతే నేను మొదటి వీడియో నుంచి చెప్తున్నాను, అన్ని ఇంగ్రీడియంట్స్ మనము తెచ్చి ఇంట్లో ముందుగానే ప్రిపేర్డ్గా పెట్టుకోవాలి. అప్పటికప్పుడు కొనుక్కోవాలి, అప్పటికప్పుడు తెచ్చుకోవాలంటే మాత్రం చాలా చిరాగ్గా ఉంటుంది. మనం పొద్దున ఏం చేయాలో, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో ముందుగానే ప్లానింగ్గా అనుకొని దాన్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మీల్ ప్రిపరేషన్ అంటారనమాట, అది తప్పదు. తర్వాత ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు గ్రాసరీస్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ మీకు ఏమేమి అవసరమైతే అవన్నీ కూడా తెచ్చి ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎక్కువ రోజులకి స్టోర్ చేయాల్సిన పని లేదు. అట్లీస్ట్ ఫర్ 3 డేస్కి ఏమేమి అవసరమో అవన్నీ తెచ్చి పెట్టుకోవాలి. ఆ తర్వాత హ్యాపీగా అన్నిటినీ కూడా సార్ట్అవుట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కబుక్కుమని తీసి వాడుకోవచ్చు.
వర్కింగ్ లేడీస్ అంటే అంత ఆషామాషి కాదండి. ఎందుకంటే మేమంతా మల్టీ టాస్కర్స్ లాగనమాట. ఎందుకంటే ఇంట్లోనూ మేమన్నీ డిసిప్లైన్డ్గా పనులన్నీ చూసుకోవాలి. అలానే బయట కూడా ప్రొఫెషనల్గా మేము సక్సెస్ అవ్వాలి. సో మనకు కెరీరు ఇంపార్టెంటే, ఇంట్లో హౌస్ కోర్సు ఇంపార్టెంటే. సో నన్ను చూశారు కదా, ఒక పక్క మా వారికి నేను బ్రేక్ఫాస్ట్ పెడుతూ, ఒక పక్క నేను స్టవ్ దగ్గరే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. తప్పదండి ఇలాంటివన్నీ. దీనికోసం మనం ఫ్రస్ట్రేట్ అవ్వకూడదు. ఇవన్నీ కూడా మన డే టు డే లైఫ్లో పార్ట్ అండ్ పార్సలే. ఇక నేను డ్యూటీకి వెళ్ళిపోయాను. తిరిగి వచ్చేటప్పుడు నాకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నాను. చక్కగా ఇంటికి వచ్చాక ఒక కప్ ఆఫ్ హాట్ టీ తీసుకున్నానండి. ఆ తర్వాత బట్టలన్నీ కూడా ఐరన్ ఆవిడికి వేసేసాను. కాసేపు టీవీ చూస్తూ గడిపాము నేను, మా పిల్లలు, మా వారు. ఆ తర్వాత ఎవరెవరికి ఏమేమి ఇష్టమో డిన్నర్లోకి అవన్నీ కూడా వాళ్ళకి చేసి పెట్టాను. యూజువల్గా మేము ఎక్కువ శాతం టిఫిన్సే చేస్తాం, లైక్ దోశ, ఇడ్లీ, ఎప్పుడన్నా చపాతి అలాగా. నాన్ వెజ్ ఉంటే మాత్రం రైస్ కంపల్సరీ. తర్వాత పిల్లలకి కొద్దిగా పెసరట్టు పిండి ఉంటే అది కూడా వాళ్ళకి వేసిచ్చాను. ఆ తర్వాత మళ్ళీ మామూలే, రేపు పొద్దునకి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసుకోవాలి. కిచెన్ అంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత నిద్రపోవాలి. సో ఇదండి ఎప్పుడు కూడా నేను చెప్పేది, ప్లానింగ్, ప్లానింగ్, ప్లానింగ్. ప్రతి ఒక్కరికి ప్లానింగ్ అనేది ఉంటే మనకు మన పనులు ఈజీగా అయిపోతాయి. No frustrations anymore. So ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, మీ వాళ్లకు షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా Naramalli Neelima ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye.